కేసు పెట్టారండి. కేసు పెడితే మా అబ్బాయిలు ఇద్దరిని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి అడిగారు, కొట్టలేదు అందుకని అడిగారు. ఒరే మీరు గొప్పలు గిరిపోతే నిజం చెప్పండి, నిజం చెప్పండి అని. నేను సాయంత్రం వరకు పోలీస్ స్టేషన్ వెళ్ళి మా మేడం లేదండి, వాళ్ళు కేసు పెడితే వీళ్ళిద్దరిని లోపలికి తీసుకెళ్తామని వాళ్ళు చేశారు. ఈ పోలీసు
నేను చెప్తున్నా, మీరు ఏదైతే న్యాయం కావాలంటే ఆ న్యాయం
మీరు తీసుకొచ్చారు పడేంటారు, మేమేం చేస్తాం? లేదా మా కుర్రోళ్ళు వెళ్ళమంటారా? అయ్యా అయ్యా, ఒకే ఒక ఫోన్ కాల్, ఫోన్ కాల్ ఆలోచిస్తాను సార్. మీరు తీసుకొస్తారా, మమ్మల్ని తీసుకురమ్మంటారా? తీసుకెళ్తారా?
న్యాయానికి
నా కొడుకు ఏడు చెప్పాను సార్ నేను. నా కొడుకు అన్యాయంగా పట్టుకొని పొట్టలో పెట్టుకున్నారు సార్. నా కొడుకు పర్సు దొరికింది సార్ మెట్ల కిందనే. ఆ కింద మెట్లు దొరికిందంట సార్. మెట్లు దొరికితే ఆ చదివాడంట సార్. మెట్లు తీసి పర్సు తీసి చదివితే ఆ లైసెన్స్ బుక్ ఏదేదో ఉన్నాయంట, ఆటో తాలూకువి ఫోటోలు అని తీసాడు. మా ఇంటి ముందు ఇల్లు సార్, ఆ మీదనే వాళ్ళ ఇల్లు సార్. అయితే పనికొచ్చిన కాగితాలు వాళ్ళు పడేసుకున్నారు. ఎప్పుడు పడేసుకున్నారు మాకు తెలియదు. ఎప్పుడు పోయింది, ఇప్పుడే కదా పడిసేసుకున్నాడేమో అనేసి అన్నీ పడిసేసుకున్నామేమో కాగితాలు చూడండి పర్సు పోయినట్టు మీద అని తీసుకెళ్ళి ఇచ్చాడు. అన్నీ ఏమో బాగానే తెచ్చిచ్చావు ఇంకో అనేసి పనికొచ్చిన కాగితాలు బాగానే తెచ్చిచ్చావు బాబు అనుకో తీసుకున్నారు. తీసుకొని వెంటనే కేసు ఆడ తీసారని మళ్ళీ ఆడి మీద దొంగతనం పెట్టారు. ఆడిచ్చింది అన్నత.
కైమాడారు, ఇద్దరు పంచుకొని తిన్నారని కైవాడారు, ఇద్దరు పంచుకొని తిన్నారు మా డబ్బు.
అది 2024లో పర్స్ పోయింది సార్. సంక్రాంతి రోజు నేను ఆటో పట్టుకెళ్ళాను సార్. ఆటో పట్టుకెళ్ళినప్పుడు పర్సు ఉండిపోయింది అన్నారు సార్. ఆ రోజు తెల్లవారు నన్ను అడిగారు సార్. అడిగితే నాకు తెలియదు అనేసి అంటే నన్ను అడగడం మానేశారు సార్. అది అయిన తర్వాత ఇంక నన్ను ఇంక అడగలేదు. నేను ఆటో పట్టుకెళ్ళాను, నా ఫ్రెండ్షిప్గా బాగానే ఉంది. అయిన తర్వాత అది ఎక్కడో దొరికింది అన్నారు సార్. ఫస్ట్ దొరికిన తర్వాత పట్టుకొని వెళ్ళి పర్స్ ఇచ్చారంట సార్. ఆధార్ కార్డున అది లైసెన్స్ చూసి లైసెన్స్ పేరు మీద ఉంటే చూసారంట సార్. చూసేమించి కంప్లైంట్ ఇచ్చారు సార్. ఆ రోజు నన్ను అడిగిన తర్వాత మా ఇద్దరిని అడిగితే నీకు ఎలాగ వచ్చింది ఏది వచ్చిందంటే చెప్పారు సార్. అక్కడ వరకు బాగానే ఉంది సార్. నేను మా అమ్మకి చెప్పాను సార్. మా అమ్మలు చెప్తే అడిగారు సార్. అడిగిన తర్వాత ఏమించో స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టారు సార్. కంప్లైంట్ పెట్టిన తర్వాత వాళ్ళు మామూలు మాట్లాడుతూ భయపించేస్తున్నారు సార్. ఫస్ట్ మీకు జైలు పంపించేస్తాం, మిమ్మల్ని కొట్టక మీరు ఇలాగ అవుతున్నారు, మీకు కేసు ఫైల్ అయిపోద్దిరా, అందుకే మిమ్మల్ని కొట్టట్లేదు ఇప్పుడు వరకునా, ఇప్పుడు వరకు మీకు కేసు ఫైల్ అవుతుందనే ఏమనట్లేదు, లేదంటే మీకు కొట్టట్లేదు అనేసి ఏంటి మీరు అలాగా బతిమలాడించుకుంటున్నారు, కొడతాను ఆగండి, మీకు రేపు సీఏ గారు వస్తే లోపల పంపిస్తాను, ఇద్దరు చెరుకు 10,000 ఇచ్చేయండి రా పోలీసులు అన్నారు సార్. చెరుకు 10,000 ఇచ్చేయండి రా సెటిల్మెంట్ పోలీస్ స్టేషన్ ఉంది సార్ క్రైమ్.
Gopalapatnam police station crime sir. అయితే ఇచ్చాను రా అనేసి అంటే లేదని మేము తీయలేదనేసి అంటుంటే సరే కూర్చొని రా అన్నాడు. మధ్యాహ్నం తెలుసు. అయితే నేను మా అమ్మాయికి భోజనం తెమ్మంటే భోజనం తీసుకొచ్చారు సార్. భోజనం తీసుకొచ్చి భోజనం కూడా చేయలేదు సార్. అప్పుడు కూడా నా తమ్ముడు భయం వేస్తుంది, తమ్ముడు భయం వేస్తుంది అంటే అలాగ అయిపోయింది సార్. అయిపోయిన తర్వాత ఇంటికి పంపించారు సార్. మళ్ళీ తెల్లారి మార్నింగ్ రమ్మన్నారు సార్. మార్నింగ్ వెళ్ళిన తర్వాత ఏమించో స్టేషన్కి సాయంత్రం 6 గంటలకు రమ్మన్నారు. నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పిన తర్వాత స్టేషన్కి వెళ్ళాను సార్. స్టేషన్కి వెళ్ళిన తర్వాత కూడా నా లోపలికి వెళ్ళిపోయి కూర్చొని అన్నారు సార్. ఎవరు రాలేదు సార్ స్టేషన్లోకి. వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా ఒక అరగంట సేపు కూర్చున్నారు సార్. అరగంట కూర్చొని వాళ్ళు వెళ్ళిపోయారు సార్. ఇంక తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మరి ఇలాగైంది సార్. అది మట్టుకు అనుమానమే సార్ పక్కాగా. వాళ్ళు అలా చెప్పడం వల్లే చేసుకున్నాడు సార్. అది మట్టుకు పక్కా సార్.
ఎవరు చెప్పడం వల్ల?
వాళ్ళు అలా కేసు పెట్టడం వల్ల ఇలా చేసుకున్నాడు సార్. అది మట్టుకు పక్కా సార్.
అందులో 25,000 ఉన్నది, ఆ 25,000 ఏదని అడిగారు. 25,000 ఎప్పుడు పెట్టారు అంటే పోయిన సంవత్సరం పెట్టాము, పోయిన సంవత్సరం పెడితే మరి ఇప్పుడు అడుగుతున్నావు ఏంటని అడిగాము మేము అప్పటికేను. పోయిన సంవత్సరం పెడితే పోయిన సంవత్సరం ఇదే పాటు మీరే తినేసారు, మీ దగ్గర కదా దొరికింది, మీకే కదా దొరికింది, నువ్వే కదా నీకే కదా తెచ్చిచ్చావు, నువ్వు తినేశారు, మీ ఇద్దరు కలిపి తినేశారు, నేను కేసు పెడతాను తగ్గు ఇంటి మీద తవ్వుకొచ్చారు. వాళ్ళే తవ్వుకొచ్చారు. తవ్వుకొచ్చిన తర్వాత నేను పని నుంచి వచ్చాను.
సోమేశ్ అట అతని పేరు.
పని నుంచి వచ్చిన తర్వాత నా కొడుకు తీసుకెళ్ళి ఇచ్చిన పాపానికి మళ్ళీ నేను తిరిగి నా కొడుకు ఎడతారంటే వాళ్ళు మరిదన్నాడు, తప్పమ్మ నీ కొడుకు మీద అట్టలేదు, నీ కొడుకు మీద నీ కొడుకు తెచ్చి బాగానే తెచ్చిచ్చాడు మంచోడు అనేసి అన్నారు.
ఆ ఇంటి పేరు వాళ్ళ పేరు చెప్పేస్తా.
మరి ఇంటి మీద తవ్వుకొచ్చారు. వాళ్ళే తవ్వుకొచ్చారు. మళ్ళీ కేసు పెట్టడానికి వెళ్ళారు.
కేసు పెట్టిన తర్వాత ఏమైందమ్మా?
కేసు పెట్టిన తర్వాత వీళ్ళు తీసుకుని వెళ్ళారు. మేము మా పిల్లడికి వీళ్ళు తీసుకుని వెళ్ళారు. తీసుకెళ్ళి మీరు తీసారా, ఎప్పుడు తీశారు, ఎక్కడెట్టారు, ఏం చేశారు, మీరు తీసారని ఒప్పుకోండి, మీకు ఒప్పుకుంటారా లేదా అని కూడా లాఠీకారులు తీసేవారంట సార్. మేము తీయలేదు, మేము తీయలేదు, మేమేం తీస్తాం, తీసినట్టుగైతే మేమెందుకు ఇస్తాం సార్, మాకు అది దొరికింది, దొరికితే చదివి ఇచ్చిన పాపానికి మళ్ళీ చెప్తారా, తీయలేని దానికి ఒప్పుకోమంటే మేము ఒప్పుకుంటాం కేసుని అని సార్. అలాగే మీరు ఏం చేసుకుంటారో చేయండి, మేము తీయలేదు, మేము తీయలేదు అనుకున్నా సరే మీకు పప్పుకు పంపిస్తాము, మీకు ఏం చేయాలో చేస్తాము అనుకొని బెదిరిస్తున్నారంట. వీడు భయపడిపోయాడు. రాత్రి వచ్చాడు. రాత్రి మీకు తెల్లవారు రండి, మీ తెల్లవారు వస్తే ఏదో ఆలోచించుకోను, చెరుకో 25,000 25,000 ఎంత అంట, ఎంత వేసిరా 25,000 మీ చెరుకు ఇచ్చియండి, పొద్దులేసి రాజీ పడిపోండి, లేదంటే పొద్దులేసి మీకు కేసు రాసి పప్పుకు పంపిస్తాము
దొంగతనం చేశారని ఇవ్వాలేట.
ఎవరు అడిగారు 25,000?
అనేసి అన్న. అవి పోలీసు వాళ్ళు అడిగారు, పోలీసు వాళ్ళు అడిగేవారు, మీరు ఒప్పుకోండి, కేసు ఒప్పించుకోండి, 25,000 వీళ్ళకి ఇచ్చియండి అనేసి, చెరుకు 25,000 కలిపి 25,000 కలిపి ఇచ్చియండి అనేసి,
తర్వాత ఏం జరిగింది?
లేదంటే పొద్దున్న పని మీకు కేసు రాసి మీకు పప్పుకు పంపిస్తాము అని అన్నారంట.
ఎందుకు ఇవ్వాలండి?
మరి ఈ రోజు ఎందుకు ఇలా చేస్తున్నారు?
నీకు ముడుకులు ముడుకు తీసేస్తామండి, లాఠీకారు తీసేవారట.
భయంతో సార్, భయం సార్ ఎక్కువ.
ఈరోజు
ఆడు దెబ్బంటే భయం, ఆడు పోలీసులు అంటే అసలు భయం. ఆడు ఏ రోజు కూడా స్టేషన్ ఎక్కడం కానీ చేయడం కానీ చెయ్యం.
మనస్తాపానికి గురయ్యాడండి అవమానంతో.
ఇప్పుడు ఉరేసుకొని చనిపోవడానికి గల కారణం ఏంటమ్మా?
ఆలే సార్ అవమానంతో రాత్రి నుంచి అలాగే అమ్మ పొద్దున పిలుస్తారు, పొద్దున పిలుస్తాను అన్నారు, పొద్దున
అవమానంతోనండి, అవమానము భయం. తిండి లేదు నిన్న నుండి
ఆడికి.
కేసు పెడతాను అన్నారు, పొద్దున్న డబ్బులు కట్టమంటున్నారు అనేసి పొద్దున్న అంటున్నారమ్మా.
మధ్యాహ్నం కూడా వాళ్ళ అమ్మని పట్టుకొని చాలా ఏడ్చి భయం వేస్తుంది నాకు వెళ్ళడానికి, నేను చెయ్యను తప్పు కానీ.
ఏడు చేయాలి నేను, నీ తప్పు లేని చేసింది లేని తప్పుకు నేనేం ఒప్పుకోవాలి, నా మాట వినట్లేదు, మా మాట వినట్లేదు, వాళ్ళ మాట వింటున్నారు, మా మాట వినట్లేదు చెప్పి.